హాయ్ అండి వెల్కమ్ టు హన్షితా సాలిన్ వన్ ఛానల్ ఈరోజు స్టోరీ ఏంటి అంటే నాకు పెళ్ళం కావాలి రచయిత నిట్టల రాజ్యలక్ష్మి గారండి ఈ స్టోరీ చాలా బాగుంటుందండి స్కిప్ చేయకుండా చూడండి స్టోరీలోకి వెళ్ళిపోదామండి పవిత్ర కాఫీ ఇస్తావా అని కేకేశాడు శంకర్ వీధిలో అరుగు మీద కూర్చొని పేపర్ చదువుకుంటూ అలాగేనండి అంది వంటింట్లో నుండి పవిత్ర శంకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పవిత్ర కూడా స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది హైదరాబాద్లో ఉంటున్నారు వారిద్దరికీ వివాహమై పన్నెండేళ్ళు కూతురు భావనకు పది సంవత్సరాలు కొడుకు విశ్వాస్కు ఆరేళ్ళు ఆ రోజు ఆదివారం అవడం వలన అందరూ ఇంట్లోనే ఉన్నారు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి వారానికి కావలసిన కూరలు పళ్ళు సరుకులు తెచ్చాడు శంకర్ ఉదయం నుండి వారం రోజులుగా ఉన్న బట్టలన్నీ వాషింగ్ మెషిన్లో వేయడం మళ్ళీ వాటిని ఆరేసుకోవడం పిల్లలకు తలస్నానాలు చేయించడం ఇల్లు సర్దుకోవడం టిఫిన్ చేయడం అయిన తర్వాత మధ్యాహ్నం వంటకు ఉపక్రమించింది పవిత్ర శంకర్ కాఫీ అడగడంతో కాఫీ పెట్టి భావనని పిలిచి నాన్నకు కాఫీ ఇచ్చిరా అంది భావన ఒకసారి అమ్మ మొహంలోకి చూసి ఏదో ఆలోచిస్తూ కాఫీ తీసుకువెళ్ళి వీధిలో ఉన్న తండ్రికి ఇచ్చింది మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ వారానికి కావాల్సిన టిఫిన్కు వంటలకు అన్నీ తయారు చేసుకుని వంటల్ని సర్దుకొని హాల్లోకి వచ్చింది పవిత్ర టీవీలో శంకర్ పిల్లలు చూస్తున్న సినిమా చూస్తూ అక్కడే సోఫాలో నడమాల్చింది అంతలో మబ్బు పట్టడంతో బయటకు వెళ్ళి ఆరేసిన బట్టలు తెచ్చి మడతపెట్టింది భావన అమ్మను చూసి ఏదో ఆలోచిస్తూ మళ్ళీ సినిమాలో లేనమైంది అంతలోనే బయట వర్షం మొదలైంది పవిత్ర వర్షం పడుతోంది వేడివేడిగా పకోడీలు తింటే బాగుంటుందో అన్నాడు శంకర్ పవిత్ర మళ్ళీ వంటింట్లోకి వెళ్ళింది భావన నాన్న వైపు చూసి మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళిపోయింది పవిత్ర ఉల్లిపాయలు తరుగుతూ భావనను పిలిచి ఫ్రిడ్జ్లో నుంచి పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టమంది భావన తన నుంచి బయటకు వచ్చి నాన్నను తమ్ముడిని అదోలా చూసి వెళ్ళి అమ్మ చెప్పిన పని వచ్చి చేసింది అందరికీ ఆదివారం కానీ పవిత్రగా తీరుబడి లేని రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఎన్నో పనులతో స్కూలుకి వెళ్తేనే బాగున్నదేమో అనిపిస్తుంది అమ్మను రోజంతా గమనిస్తున్న భావన మెదడులో ఎన్నో ఆలోచనలు తెల్లవారింది భావన లేచి వంటింట్లోకి వచ్చింది పవిత్ర అప్పటికే స్నానం చేసి టిఫిన్ వంట పూర్తి చేసి అందరికీ క్యారేజీలు చేయలు సర్దుతోంది నాన్న పేపర్ చదువుతూ టీవీ ముందు సోఫాలో కూర్చున్నాడు భావనను చూసిన పవిత్ర త్వరగా రెడీ అయ్యిరా అమ్మ టిఫిన్ చేద్దవు కానీ తమ్ముడిని కూడా రెడీ అవ్వని చెప్పు అంది అలాగే అమ్మ అంటూ స్నానానికి వెళ్ళింది ఏదో ఆలోచిస్తూ భావన స్కూల్ నుండి తిరిగి వస్తూ దానిలో స్నేహితురాలు గౌరీ ఇంటికి వెళ్ళింది ఆ రోజు గౌరీ స్కూల్కి రాలేదు భావన గౌరీ ఇద్దరు నాలుగేళ్ల నుండి ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నారు గౌరీది చాలా పేద కుటుంబం వాళ్ళ నాన్న కూలిపని చేసి వచ్చిన డబ్బులతో తాగి వస్తుంటాడు గౌరీ వాళ్ళ అమ్మ అవన్నీ భరిస్తూ తన జీతం పనిచేసేళ్లలో వాళ్ళు ఇచ్చిన మిగిలిన ఆహార పదార్థాలతో కుటుంబాన్ని నడుపుతోంది వంట చేస్తున్న గౌరీ భావనను చూసి రా భావన కూర్చో అంటూ అక్కడే స్కూ అక్కడే స్టూల్ని దగ్గరకు జరిపింది ఈరోజు స్కూల్కి రాలేదేం గౌరీ అడిగింది భావన మా అమ్మకు ఒంట్లో బాగుండలేదు భావన రాత్రి నుండి జ్వరం అందుకే ఇంట్లో ఉండి వంట చేస్తున్నాను చెప్పింది గౌరీ మీ అమ్మని డాక్టర్కు చూపించారా అడిగింది భావన మా నాన్న అమ్మని డబ్బులు అడిగాడు తన దగ్గర లేవని చెప్పింది ఒంట్లో బాగోలేదని కూడా చూడకుండా కొట్టి వెళ్ళిపోయాడు అలాగే పనికి వెళ్ళి అక్కడ అమ్మగారిని అడిగి ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంది అంది అని దిగులుగా చెప్పింది వా నాన్న ఎప్పుడూ అమ్మని డబ్బులు అడుగుతాడు ఇవ్వకపోతే వెతికి అమ్మ దాచిన డబ్బులు పట్టుకుపోతాడు అమ్మే తన పనిచేసిన డబ్బులతోనే ఇల్లు గడుపుతోంది అంటూ బోరున ఏడ్చింది గౌరీ భావన చిన్న మనసులో ఏదో కలత స్కూల్కు వేసవి సెలవులు ఇచ్చారు భావన మామయ్య మామయ్య రవి వచ్చి భావనను విశ్వాసను వాళ్ళ ఊరు తీసుకువెళ్ళాడు పవిత్ర తల్లిదండ్రులు సత్యనాథం సావిత్రమ్మ విజయవాడ దగ్గర పల్లెటూరులో ఉంటారు వాళ్లకు పవిత్ర రవి ఇద్దరే పిల్లలు రవి అగ్రికల్చరల్ బిఎస్సీ చేసి పల్ల వాళ్ళ పొలాలు చూసుకుంటున్నాడు ఇంకా పెళ్లి కాలేదు భావనకు పల్లెటూరులో సరదాగా ఉంటుంది బావిలో నీళ్లు చూడడం వాకిలంతా ఊడ్చి పేడ నీళ్ళు చల్లి ముగ్గు పెట్టడంతో అమ్మమ్మకు సహాయం చేయడం చెట్ల మీద రకరకాల పక్షులను చూడడం మామయ్యతో అప్పుడప్పుడు పొలం వెళ్ళడం చేస్తూ ఉంటుంది సావిత్రమ్మ ఉదయం లేచి పనులు ముగించుకొని సత్యనాథం లేవగానే కాఫీ ఇచ్చి స్నానానికి నీళ్లు తువ్వాలు బట్టలు సిద్ధం చేసింది సత్యనాథం స్నానం చేసి దేవుడికి దన్నం పెట్టుకుని వీధిలో పడక కుర్చీలో కూర్చున్నాడు పాలేరు రంగయ్య పేపర్ తెచ్చి ఇచ్చాడు అంతలో పక్క ఇంట్లో ఉంటున్న రంగనాథం పొలానికి వెళ్తూ సత్యనాథంని చూసి కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళాడు భావన తాతయ్యని ఫలహారం చేయడానికి రమ్మని చెప్పు అంది సావిత్రమ్మ వంటింట్లో పెసరట్లు వేస్తూ భావన తాతయ్యని మామయ్యని విశ్వాసని కూడా పిలుచుకొచ్చింది అందరూ కబుర్లు చెప్పుకుంటూ సావిత్రమ్మ పెట్టిన వేడివేడి పెసరట్లు తిన్నారు అమ్మమ్మ నువ్వు కూడా తిను అంది భావన నేను ఇప్పుడు తిననమ్మ మీరు వెళ్ళి ఆడుకోండి అంటూ వాళ్ళు చిన్న ప్లేట్లన్నీ శుభ్రం చేయడంలో నిమగ్నమైంది భావన అమ్మమ్మను చూస్తూ ఆలోచిస్తూ నిలబడింది అక్క రా ఆడుకుందాం అన్న విశ్వాస్ మాటలతో తేరుకొని బయటకు వచ్చింది భావన విశ్వాస్ పక్కింట్లో ఉండే కవిత రాఘవలతో ఆడుకోవడానికి వెళ్ళారు రవి పాలేరుతో పొలం వెళ్ళాడు సత్యనాథం వీధిలో కూర్చొని మళ్ళీ పేపర్ తీశాడు సావిత్రమ్మ వంటకు ఉపక్రమించింది కాసేపు ఆడుకొని భావన విశ్వాస్ ఇంటికి వచ్చారు ఇద్దరు అమ్మమ్మని అడిగి మామిడి పండు తీసుకున్నారు తాతయ్యకి కాఫీ ఇవ్వమ్మా అంది సావిత్రమ్మ కాఫీ గ్లాస్ ఇస్తూ భావన మనసులో మళ్ళీ ఏదో ఆలోచన సావిత్రమ్మ మహల్లోకి చూస్తూ కాఫీ గ్లాస్ తీసుకుంది వీధిలో సత్యనాథం పొట్ట మీద పేపర్ పెట్టుకుని కుర్చీలోనే నిద్రపోతున్నాడు భావన పిలుపుతో లేచి కాఫీ తీసుకున్నాడు భావన వంటింట్లోకి వచ్చి అమ్మమ్మను చూస్తూ గుమ్మం దగ్గర నిలిచింది వెనుకకు తిరిగిన సావిత్రమ్మ భావనని చూసి ఏం కావాలమ్మా అని అడిగింది ఏమీ లేదు అమ్మమ్మ నీకేమైనా సాయం చేయనా అని అడిగింది పరధ్యానం నుండి బయటకు వచ్చి సావిత్రమ్మ నవ్వుతూ వెళ్ళి ఆడుకోమ్మ గదిలో అలమారులో కథల పుస్తకాలు ఉన్నాయి చదువుకో అంది తలూపుతూ తన ఆలోచనలతో అక్కడ నుంచి వెళ్ళిపోయింది మధ్యాహ్నం గంట అయింది రవి ఇంటికి వచ్చాడు అందరూ భోజనానికి కూర్చున్నారు వాళ్ళ భోజనాలు అయిన తర్వాత పాలేరికి కూడా అన్నం పెట్టింది సావిత్రమ్మ తన కూడా అన్నీ వడ్డించుకుని భోజనానికి కూర్చుంది భావన వచ్చి అమ్మమ్మతో కబుర్లు చెబుతూ అక్కడే కూర్చుంది భోజనం చేసి అన్నీ సర్దుకుని వంటలు శుభ్రం చేసుకుని సావిత్రిలోకి వచ్చింది సావిత్రమ్మ విశ్వాస్ మామయ్యతో అష్టాచమ్మ ఆడుతున్నాడు సత్యనాథం పక్కన ఉన్న మంచం మీద నిద్రపోతున్నాడు సావిత్రమ్మ కూడా గుమ్మం మీద తలగడ వేసుకొని మాల్చింది భావన అమ్మమ్మని చూస్తూ అక్కడే కూర్చీలో కూర్చుంది సాయంత్రం నాలుగు గంటలైంది సావిత్రమ్మ లేచి వంటింట్లోకి వెళ్ళి జంతికలు కజ్జికాయలు ప్లేట్లో పెట్టి తెచ్చి అందరికీ ఇచ్చింది అందరూ తింటూ ఉన్నారు సావిత్రమ్మ వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి తెచ్చి సత్యనాథంకి రవికి ఇచ్చింది భావన అమ్మమ్మ చేసే పనులను చూస్తూ తన ప్లేట్లోని జంతికలు తింటుంది సంధ్యవేళ పానేరు ఆవులను తోలుకొని వచ్చాడు పాలు తాగడానికి వదిలిన లేగడోడలు చెంగు చెంగున గంతులు వేస్తుంటే భావన విశ్వాస్ వాటితో ఆడుకున్నారు భావన విశ్వాస్ ఇద్దరూ స్నానాలు చేయండి అన్న అమ్మమ్మ మాటలతో లోపలికి వచ్చారు విశ్వాస్ స్నానానికి వెళ్ళాడు సావిట్లో కూర్చొని టీవీలో సినిమా చూస్తున్న సత్యనాథం భావన మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా అని అడగడంతో భావన వంటింట్లోకి వెళ్ళింది అమ్మమ్మ రాత్రికి వంట చేస్తుంది భావన తాతయ్యకి మంచినీళ్ళు ఇచ్చి స్నానానికి వెళ్ళింది రాత్రి ఎనిమిది గంటలైంది సావిత్రమ్మ సావిట్లోకి వచ్చి భోజనానికి వస్తారా అంది సత్యనాథం వైపు చూస్తూ అలాగే అంటూ పడక కుర్చీలోంచి లేచాడు సత్యనాథం రవి భావన విశ్వాస్ ఆయనను అనుసరించారు సావిత్రమ్మ వడ్డిస్తుంటే నలుగురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు అమ్మమ్మ నువ్వు కూడా మాతోటి భోజనం చేయొచ్చుగా అంది భావన నేను తర్వాత తింటానమ్మా అన్న అమ్మమ్మ మాటలకు భావన చిన్న మనసులో ఏదో అలజడి భోజనాలైన తర్వాత నలుగురు సావిత్రిలోకి వచ్చారు సత్యనాథం టీవీలో వార్తలు పెట్టుకుని పడక కుర్చీలో కూర్చున్నాడు విశ్వాస్ కథల పుస్తకాన్ని మామయ్య చేత చదివించుకుంటున్నాడు భావన వంటింట్లోకి వెళ్ళి అమ్మమ్మ భోజనం చేస్తుంటే కబుర్లు చెబుతూ అక్కడే కూర్చుంది సావిత్రమ్మ అన్నీ సర్దుకొని వంటగది శుభ్రం చేసి పాలు తోడుపెట్టి పెరటి తలుపులు వేసి దీపం తీసేసి భావనతోటి సావిత్రిలోకి వచ్చింది అమ్మమ్మ పొద్దున పొద్దున్న నువ్వు దేవుడి దగ్గర పాడిన పాట నేర్పించవా అడిగింది భావన అలాగే పడుకునేటప్పుడు చెబుతాను అని సావిత్రమ్మ కూడా వార్తలు వింటూ అక్కడే కూర్చీలా కూర్చుంది రాత్రి తొమ్మిదిన్నర అయింది మామయ్య కథ చెబుతుంటే విశ్వాస్ అక్కడే నిద్రపోయాడు విశ్వాస్ని ఎత్తుకుని గదిలో మంచం మీద పడుకోబెట్టాడు రవి ఆ భావన అమ్మమ్మ పక్కలో పడుకుని పాట నేర్చుకుంటూ నిద్రలోకి జారుకుంది వేసవి సెలవులు పూర్తి కావడంతో భావన విశ్వాస్ మామయ్యతో హైదరాబాద్కు బయలుదేరారు భావన అమ్మమ్మని కౌగిలించుకుని మనసు నిండా ఆలోచనలతో మామయ్యతో బయలుదేరింది దసరా పండుగకు శంకర్ తల్లి సుశీల తండ్రి మాధవరావు హైదరాబాద్ వచ్చారు శంకర్ తల్లిదండ్రులు ఏలూరు దగ్గర పల్లెటూరులో ఉంటారు వారికి అక్కడ ఇల్లు పొలాలు ఉన్నాయి శంకర్ తండ్రి మాధవరావు స్కూల్ మాస్టర్గా రిటైర్ అయిన తర్వాత అక్కడే వ్యవసాయం చూసుకుంటూ పిల్లలకు ట్యూషన్లు చెబుతూ కాలక్షేపం చేస్తున్నాడు శంకర్ అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తుంటాడు అతడు ఒక్కడే సంతానం వాళ్లకు భావన వాళ్లకు ఎదురు వెళ్ళి నానమ్మను కౌగిలించుకొని చేతిలో నుంచి చిన్న సంచి తీసుకొని లోపల పెట్టింది పవిత్ర వచ్చి అత్తమామలను పలకరించి వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెచ్చి శంకర్కు అత్తగారికి మామగారికి ఇచ్చింది శంకర్ అమ్మ నాన్నలతో కబుర్లు చెబుతూ ఉంటే పవిత్ర లోపలికి వెళ్ళి వంట పనులు నిమగ్నమైంది విజయదశమి రోజున భావన పుట్టినరోజు పవిత్ర ఉదయాన్నే భావనకు తలంట స్నానం చేయించి కొత్త బట్టలు వేసింది అమ్మ నాన్నలకు కాళ్ళకు దండం పెట్టే ఆశస్సులు తీసుకుంది నానమ్మ తాతయ్యలకు కూడా దండం పెట్టింది నానమ్మ సుశీల బాగా చదువుకోవాలి తల్లి నీకు మంచి మగుడు రావాలి అని దీవించింది వెంటనే భావన నానమ్మ నాకు మంచి పెళ్ళాం కావాలి మగుడు వద్దు అంది అదేంటమ్మ భావన ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అంది సుశీల నానమ్మ నాకు పెళ్ళమే కావాలి పెళ్ళమైతే చక్కగా అన్నీ చేసి పెడుతుంది నేను హాయిగా కూర్చీలా కూర్చుని పేపర్ చదువుకోవచ్చు టీవీ చూడొచ్చు నాకు ఇష్టమైన పని చేసుకోవచ్చు అమ్మను చూడు ఇంట్లో మాకు అన్నీ చేసి పెడుతుంది స్కూల్కి వెళ్తుంది మళ్ళీ ఇంటికి వచ్చి మా కోసం అన్నీ చేస్తుంది నేను నాన్న తమ్ముడు మాకు ఇష్టమైన పనులు చేసుకుంటాం నా స్నేహితురాలు గౌరీ వాళ్ళమ్మ కూడా అంతే వాళ్ళ నాన్న తాగి తిరుగుతున్నా చేసి గౌరిని వాళ్ళ తమ్ముడిని చదివిస్తోంది వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళు వేరు వెళ్ళానా అక్కడ కూడా అమ్మమ్మే అందరికీ కావలసినవన్నీ చేస్తుంది మాతో గడపడానికి కూడా టైం ఉండదు నువ్వు కూడా అంతే కదా నానమ్మ నాకు మగుడు వస్తే నేను కూడా ఈ పని ఇవన్నీ చేయాలి కదా అందుకే పెళ్ళాన్ని చేసుకుంటే నేనేమీ చేయనక్కర్లేదు అందుకే నాకు మగుడు వద్దు పెళ్ళాం కావాలి నానమ్మ అంటూ తన మనసులోని ఆలోచనలన్నీ బయటపెట్టింది భావన శంకర్కు ఆ రోజంతా ఏమీ తోచలేదు రాత్రి పడుకున్నాడే కానీ ఆలోచనంతా భావన మాటల గురించి భావన ఎందుకు ఇలా ఆలోచిస్తోంది దీనికి కారణం నా ప్రవర్తనేనా పవిత్ర కూడా ఉద్యోగం చేస్తున్న ఇంటి పని పట్టించుకోకుండా పవిత్ర కష్టం తెలుసుకోకుండా మగరాయుడు అన్న మాటని సాధ్యకం చేస్తున్నానా ఎంతసేపు నా అవసరాలు తీర్చుకోవడం తప్ప పవిత్ర రోజంతా ఎలా గడుపుతున్నదని గమనించలేదు తనకిష్టమైన పనులు చేసుకోవడానికి తనకి కొంత సమయం కావాలని ఎప్పుడూ ఆలోచించలేదు ఎప్పుడూ తన ఇష్టాలు ఏమిటో తెలుసుకోలేదు పవిత్ర కూడా ఎప్పుడూ అనలేదు నాకు కానీ విశ్వాస్కు కానీ ఎప్పుడూ ఏ పని చెప్పలేదు బహుశా తన పెరిగిన వాతావరణం కూడా అలాంటిదే కదా ఇటువంటి ఆలోచనని స్వలింగ వివాహాలను ప్రోత్సహిస్తున్నాయా ఈ మధ్య పెరుగుతున్న విడాకుల కేసులు కూడా ఇదే కారణమా భావనకు సర్ది చెప్పాలి తనలోని ఈ ఆలోచనలన్నీ మార్చాలి ఎలా అవును ముందు నేను మారాలి నా చిన్నప్పుడు అమ్మ ఉద్యోగానికి వెళ్ళేది కాదు నేను అక్కడనే అవ్వడంతో గారాభంగా పెంచారు ఇంట్లో ఏ పని అలవాటు కాలేదు కానీ పవిత్ర కూడా ఉద్యోగానికి వెళుతోంది అయినా ఇంటి బాధ్యత అంతా తనకే వదిలేశాను పవిత్రని ప్రేమగా చూసుకోవాలి తనకి కొంత విశ్రాంతి ఇవ్వాలి ఇంటి పనులు సాయం చేయాలి విశ్వాస్ని కూడా తన పని తను చేసుకునేలా ఇంటి పనుల్లోనూ సాయం చేసేటట్లు తయారు చేయాలి లేకపోతే పెద్దయ్యాక తనలాగే తయారవుతాడు భావనను విశ్వాసను సమానంగా చూడాలి అందరం కలిసిమెలిసి ఇంట్లో అన్ని పనులన్నీ చేసుకోవాలి భావన ఆలోచన సర్వైనది కాదు అని తెలియచెప్పాలి మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అందరూ మారాలి ఈ ఆలోచనలతో శంకర్ మనసు తేలికపడి ఇల్లవారుతుండగా నిద్రలోకి జారుకున్నాడు ఇదేనండి ఈ స్టోరీ ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి